హలో గాయ్స్, మేడం వచ్చేసి వాట్సాప్ లో ఫోటో సెండ్ చేసింది, షేక్ పోయి జమియాలో సామాన్ తీసుకుని రాపా అని. ఓకే మేడం అని జమియాకి వచ్చేసినాను. మేడం ఏం ఫోటో సెండ్ చేసిందంటే పోమోగ్రానైట్ దానిమ్మకాయ గింజలు గాయ్స్, డ్రైది అది తీసుకున్నా. బాక్స్ ఒక కేడీ సిక్స్ ఫిఫ్టీ ఫిల్స్ పడింది. చిన్న జమియాలో తీసుకొని దాని తర్వాత పెద్ద జమియాకి పోయినాను. అక్కడ జంజబిల్ తీసుకున్నాను. జంజబిల్ అంటే మన తెలుగులో అల్లం అని చెప్తారు, ఇక్కడ అరబీలో జంజబిల్. జంజబిల్ తీసుకున్న తర్వాత పక్కనే షాప్ ఉంది, మేడం ఫోటో సెండ్ చేసింది అది కూడా. ఇక్కడ దినార్కి పది జిబాలా కీసులు చిన్నవి దొరుకుతాయి, తీసుకుని రాపో అని. ఇక్కడ గిఫ్ట్ ఐటమ్స్ మొత్తం దొరుకుతున్నాయి. ఇదే గాయస్ తీసుకున్నాను, ఇది తీసుకొని పోతున్నాను, ఇంటికి పోవాలా ఇప్పుడు. ఇక్కడి నుంచి చూడండి జమియా లోపల నుంచి బయటికి పోతున్నాను. బయటకి పోయే దారి ఇది, పెద్ద జమియా నుంచి. ఇంటికి వస్తా అని రెండు శాండ్విచ్లు ఇచ్చింది ఖద్దామా, అది తీసుకున్నాను. ఒకటి చికెన్, ఒకటి వెజ్. అది పేపర్లు తీసేసి పక్కన పెట్టేసి వేడి చేసుకుంటున్నా మైక్రోవేవ్లో. ఒక నిమిషం రెండు నిమిషాలు పెడితే చాలు, వేడి ఎక్కువ అయిపోతుంది. ఎందుకంటే టూ పీసెసే ఉన్నాయి కాబట్టి, ఒకటి వెజ్ ఒకటి చికెన్. ముందు వెజ్ తినేయాలి గాయస్, ఎందుకంటే చికెన్ తిని వెజ్ తినలేము. అందుకోసమే బిస్మిల్లా అని వెజ్ తింటున్నా ముందుగా. ఓకే వెజ్ పర్వాలేదు, బాగానే ఉంది. కానీ చికెన్ షోర్మా ఉంది గాయస్, చికెన్ షోర్మా అయితే సూపర్ టేస్ట్ ఉంది, బాగానే ఉంది. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం, అంతవరకు bye. Like, comment, share, subscribe. Thank you so much guys.